Hi friends, welcome back to Prabha double three YouTube channel. ఈరోజు మన లాంగ్ వీడియోలో
చికెన్ బిరియాని ఎలా చేసుకోవాలో చూద్దాం రండి. మనకి కావాల్సిన చికెన్ అర్ధ కేజీ తీసుకున్నా, బాస్మతి రైస్ దీంతో రెండు పావులు రెండు గ్లాసులు తీసుకున్న, కడుక్కొని పెట్టుకున్నాం, నానాలి కదా. ఇప్పుడు కడుక్కున్న బియ్యంని బాగా రెండుసార్లు ఇప్పుడు వాటర్ వేసుకొని నానబెట్టుకున్నాం, పక్కన పెట్టుకున్నాం ఇవి. ఇప్పుడు మిక్సీ ఆడించుకున్నాం మసాలా, కొబ్బరి దంచి పెట్టుకున్నా మిక్సీలోకి వేసుకున్నాం. తెల్లవాయలు, చెక్క లవంగాలు కొంచెం వేసుకోవాలి, లేకపోతే ఘాటు ఎక్కువ. కొత్తిమీర వేసుకున్నాం, కొత్తిమీర పుదీనా ఉంది దాంట్లో. అలాగే ఎర్రగడ్డలు, వాటర్ వేసుకొని మిక్సీ పట్టుకున్నాం. ఇప్పుడు మిక్సీ పట్టేసాను మసాలా. ఇప్పుడు గిన్నెలోకి వేసుకున్నాం. ఇది పక్క పెట్టేసుకొని ఇప్పుడు రైస్ పొయ్యి మీద పెడదాం. ఇప్పుడు గ్యాస్ వెలిగించుకొని ఇది తప్పిలు పెట్టుకున్నాం. మనము రైస్ పక్కన ఉడికించుకొని మళ్ళీ వేసుకోవాలి, అందుకని నేను తప్పిలు పెట్టుకున్నాను రైస్ చేయడానికి. గిన్నె నీట్ అయింది, మనము ఆయిల్ వేసుకున్నాం, కొంచెం వేసుకున్నాం. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం, అలాగే ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, చెక్క లవంగాలు ఒక ఎలక బుడ్డ, అలాగే రాతి పువ్వ, బిర్యానాకు, ఇవన్నీ ఒకసారి వేసుకొని కలుపుకున్నాం. చూడండి ఎగిపోయింది. ఇప్పుడు వాటర్ వేసుకున్నాం. ఏం లేదు, కొలత ఏం లేదు, ఎందుకంటే ఈ వాటర్ అన్ని మళ్ళీ తీసేయాలి, వడగట్టుకోవాలి మనం. మనకి ఎన్ని కావాల్సింటే అన్ని వేసుకోవాలి. కొలత ఉండేది అట్లుంటే అది ఏరేది బిరియాని చాలా రకాలు ఉంటుంది. ఇప్పుడు రాళ్ళు ఉప్పు వేసాను, మాట్లాడుకుంటే మీకు చెప్పలేదు. మళ్ళీ ఇప్పుడు కొత్తిమీర వేస్తున్నాను.
బిర్యానీలో చాలా రకాలు ఉంటాయి, అందుకు నేను ఈ రకం బిర్యానీ చేస్తున్నాను. అంటే ఇది లేటుగా అవుతుంది. కొన్ని అన్నీ కలిపి రైస్ పెట్టేసి చికెన్ అన్ని కలుపుతారే, అది బిరిక్కన అవుతుంది. నేనేం లేదు, ఇలా చేస్తేనే బాగుంటుంది, పొడి పొడిగా ఉంటుంది. పక్కన ఉడకబెట్టుకొని రైస్ పక్కన పెట్టుకోవాలా, మళ్ళీ చికెన్ ప్రిపేర్ చేసుకోవాలి. ఇది మూత పెట్టుకున్నాం, వెలిగించుకొని పక్కన చికెన్ ప్రిపేర్ చేసుకోవాలి. పెనం పెట్టుకోవాలి, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఆవాలు వేసుకున్నాం, ఎర్రగడ్డలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు. చూడండి బిర్యానీలోకి వేసేటివి రాతి పువ్వు, ఆకు అంతా ఇవంతా ఒకసారి వేసుకొని కలుపుకున్నాము. ఇప్పుడు చికెన్ వేసుకున్నాం, తర్వాత వేయండి. అలాగే పసుపు, కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు పసుపు ఉప్పు అన్నీ వేసుకున్నాం కదా, పసుపు ఉప్పు వేసుకొని ఒకసారి కలుపుకున్నాము. ఇప్పుడు కలుపుకొని కొంచెం పక్కన పెడదాం. పక్కన పెడదామంటే పెనం పైన అండి, అంటే ఇవి నేను మసాలా తీసుకుంటున్నా కదా. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకున్నాం దీంట్లోకి. మళ్ళీ పక్కన పెట్టి గ్యాస్ పక్కన ఆఫ్ చేసి పక్కన పెట్టారు, లేదు కొంచెంసేపు పక్కన పెడదామంటే ఈ వంటలు ఇవి తీసుకుంటున్నాను. ఇప్పుడు అల్లం పేస్ట్ చేసినా ఇప్పుడు చికెన్ మసాలా వేద్దాం. చికెన్ మసాలా వేసినాక కారం మనకు తగినంత వేసుకోవాలి. అలాగే పెరుగు వేసుకున్నాం ఒక ప్యాకెట్ అంతా. ఒకసారి కలుపుకున్నాము. ఇక్కడ చూడండి ఎసురు తెరులుతుంది. ఇప్పుడు బియ్యము మనం నానబెట్టుకున్నాం కదా ముందుగానే, ఆ బియ్యము దీంట్లోకి వేసుకున్నాం బాస్మతి రైస్. ఇప్పుడు కలిపెట్టుకున్నాం ఒకసారి. చికెన్ గింటీలేండి, చికెన్ చేసింది ఇది. ఇప్పుడు ధనియాల పొడి, కొంచెం ఉప్పు, రాళ్ళుప్పు, మళ్ళీ ఒకసారి అన్ని కలుపుకున్నాం. ఇప్పుడు బాస్మతి రైస్ వేసుకొని మూత పెట్టేసుకున్నాం. ఉడకదు. ఇది కొబ్బరి, తెల్లవాయలు, కొత్తిమీర, ఎర్రగడ్డలు ఆడించుకున్న పేస్ట్ దీంట్లో కొంచెం వేసుకున్నాం. మళ్ళీ చికెన్ చేసుకోవాలి కదా, దాంట్లోకి కానీ ఇది.
బిర్యానీలోకి మళ్ళీ చికెన్ కర్రీ చేయాలి కదా, అది దాంట్లోకి రెండు దాంట్లోకి ఆడించుకున్నాం. కొంచెం వాటర్ వేసుకున్నాం, ఉడకాలి కదా. దీన్ని కలుపుకున్నాము. కలుపుకున్నాక ఉడకనిద్దాం. చూడండి, ఆయిల్ అంత పైకి వచ్చేసింది. ఇలా ఉడికిపోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకున్నాం మనం. కొత్తిమీర వేసుకొని ఒకసారి కలుపుకున్నాం. ఇలా చికెన్ పక్కన చేసుకొని పెట్టుకోవాలి మనం రైస్ ఉడికినాక. చూడండి, ఇక్కడ రైస్ ఉడుకుతుంది, బాస్మతి రైస్ ఉడికింది. ఇప్పుడు దీన్ని వడబోసుకున్నాం మనము. చూడండి, ఇలా బక్కలుండే దాంట్లో వడబోసుకోవాలి. ఇలా రైస్ మొత్తాన్ని ఇలా పక్కకు తీసుకోవాలి. చూడండి, ఇలా వాటర్ పోవాలని ఇలా అన్నాను. ఇక్కడ ఇది అయిపోయింది. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్నాం. ఇప్పుడు రైస్ దీంట్లోకి వేసుకోవాలి. అలా అనుకోవాలి. ఇప్పుడు చికెన్ ముక్కలు వేసుకుందాం. నేనైతే ఆయిల్ వేసుకుంటున్నాను, మిగతా వాళ్ళైతే మీరు నెయ్యి వేసుకోండి. మేము నెయ్యి తినము ఎవరము, అందుకని ఆయిల్ వేస్తున్నాను. అలాగే కలరు పొడి ఇలా వేసుకోవాలి. మీర
కొత్తిమీర.
కొత్తిమీర. మళ్ళీ ఇప్పుడు రైస్ వేసుకోవాలి. దీని మీద
సేమ్ ఇప్పుడు ఫస్ట్లో ప్రాసెస్ ఎలాగా అలాగే పై వరకు వచ్చేయాలి.
రైస్ వేసుకొని ఇలా అనుకోవాలి. చూడండి, మళ్ళీ ఇలాగ చికెన్ వేసుకోవాలి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. కొంచెము ఇక్కడ ఎక్కువ అవుతుందని సింపుల్గా చేస్తారు. ఆ సింపుల్గా చేసేది కానీ చూపిస్తాను నేను. మళ్ళీ ఇంకొకసారి ఇంకో దాంట్లో బిర్యానీలో చూపిస్తాను సింపుల్గా చేసేది. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాం. మీరు ఆయిల్ బదులు నెయ్యి వేసుకోండి, మేము నెయ్యి తినము, మళ్ళీ చెప్తున్నాను మీకు. మాకు నెయ్యి అంటే ఎవ్వరు తినరు, మా ఆయన ఒక్కడే తింటారు. ఆయన కోసం మేమందరం ఉండలేం కదా పత్తు. అలాగే కొత్తిమీర వేసుకున్నాం. కొత్తిమీర వేసుకొని మళ్ళీ పైన రైస్ వేసుకున్నాం. అలాగే మిగతా రైస్ అంతా పైన వేసేసుకున్నాము. చేసినాను మొత్తం అంతా ఎలా చేసినాను పైన వరకు అలాగే వేసుకుంటూ రావాలి. ఈ బిర్యానీ కానీ మా ఆయన తినరు, మా కోసమే. ఆయనకి బిర్యానీ అంటే ఇష్టం లేదు, అందుకని మేము నెయ్యి వేసుకోలేదు. ఆయనకి బిర్యానీ ఇష్టం లేదు, మేము తింటాం. ఇలా అంతా చేసుకొని మూత పెట్టేసుకొని గ్యాస్ పైన పెట్టుకున్నాం రెండుసేపు.
చూడండి, గ్యాస్ వెలిగించుకుని రైస్ అనేది దీని మీద కొంచెం పెడదాం. ఒక్క నిమిషమే అండి, ఒక నిమిషం పెడదాం. అయిపోయింది. ఇప్పుడు మనం గ్యాస్ ఆఫ్ చేసుకుందాం.
ఒక నిమిషం కంప్లీట్.
నిమిషం అయినాక అలాగే పెట్టాను నేను. చూడండి మా బిర్యానీ ఎలా ఉందో.
చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా.
కదా.
మీరు ఇలా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్,
ట్రై చేయండి, చాలా బాగుంటుంది. చూడండి,
చాలా టేస్టీగా ఉంటుంది. మా తమ్ముడు అయితే చచ్చిపోతాడు అసలు.
చాలా బాగుంటుంది. అవునండి, దీంట్లో కర్రీ నేను చేస్తున్నా, అది కానీ పెడతాను.
చూడండి,
చూడండి మా బిర్యానీ ఎలా ఉందో
ఓకేనా?
చూడండి.
Thank you for watching. Bye friends. Please like and subscribe. ఇంత కష్టపడి చేసాం కదా మీకోసం, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్.